హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel ShrestaRajVlogs. ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి సండే మార్నింగ్ తీసిన వీడియో. ఇంకా ఈరోజు సండే కదా, సండే రోజు మా ఇంట్లో నాన్ వెజ్ లేనిది ఇంకా ఉండలేరన్నమాట. ఇంకా అదే ఏదైనా చికెనో మటనో ఏదో ఒకటి తీసుకురావడానికి అయితే ఇంకా డబ్బులు అయితే పక్కకు తీస్తున్నాడు. ఆ పాపనేమో అవి తాతయ్య అవి మా మమ్మీకా డబ్బులు అని అడుగుతుంది. మీ మమ్మీ కదమ్మా, మాకే నాకే కావాలి అంటే మళ్ళీ ఇస్తుంది. ఇంకా సండే కదా చర్చ్ ఉంటుంది, ఇంకా చికెను మటను చేయడానికి టైం లేట్ అవుతుందని ఇంకా ఇంట్లో ఎగ్స్ ఉంటే మా చెల్లి అయితే ఎగ్ కర్రీ చేసింది. ఎగ్ కర్రీ చేసి రైస్ చేసింది. ఇంకా అవి తినేసి చర్చికి అయితే వెళ్ళినాం. ఇంకా వంట అయిపోయిన తర్వాత చర్చికి అయితే రెడీ అయ్యి మేమంతా వెళ్ళినాం. ఫస్ట్ అయితే మా పిల్లలకి స్నానం చేయించిన. మా పిల్లలకి స్నానం చేయించిన తర్వాత ఇంకా మేము కూడా స్నానం చేసుకొని చర్చికి అయితే వెళ్ళినాం. చర్చికి వెళ్తే చాలు మా పాపకైతే మైక్ ఉండాలి, అది కూడా వైర్లెస్ మైక్ కాకుండా వైర్ ఉన్న మైక్ కావాలి. ఆ మైక్ని మా పాప మమ్మీ నాకు తోక మైకే కావాలి అని అడుగుతుంది. అంటే వైరుకు ఆ మైకుకు వైర్ ఉంటుంది కదా, అది తోకనంట మా పాప భాషలో. ఇంకా చర్చ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా ఇది ఈవినింగ్ వీడియో. ఈవినింగ్కి ఇంకా మా నాన్న మటన్ తీసుకొచ్చిండు. ఇంక మటన్ అయితే కట్ చేసుకొని వాటిని క్లీన్ చేసి ఇంకా కర్రీ అయితే వండుతున్నాం. కర్రీ కోసం అయితే ఆనియన్స్ టమాటోస్ నేనైతే కట్ చేస్తున్నా. నా పని ఎప్పుడు అదే, ఆనియన్స్ టమాటోస్ కట్ చేసేస్తే మా చెల్లి చేసేస్తుంది వంట. నిజం చెప్పాలంటే ఇంట్లో పని అంతా మా చిన్న చెల్లెలే చేస్తుంది. ఇంకా నాకే కొంచెం బాధ అనిపిస్తుంది, మరీ అలా మొత్తం పని ఒక్కతే చేస్తే ఎట్లా అని ఇంకా కొంచెం కొంచెం ఈ కూరగాయలు కట్ చేసే పని అన్నా చేద్దామని ఇంకా కూరగాయలు కట్ చేసి ఇస్తుంటా. అదే రెగ్యులర్గా ఏం కట్ చేయను, ఎప్పుడో ఒకసారి కట్ చేసి ఇస్తుంటాను. నేను చల్లనీళ్ళు ముట్టుకుంటే అన్ని పనులు చేస్తుంటానులే కానీ చల్లనీళ్ళు ముట్టుకోలేదు కాబట్టి ఇంకా ఏ పని చేయనివ్వరు నన్ను. ఇంకా ఆడికైనా కూరగాయలు కట్ చేయడం అన్నా వేడి నీళ్ళతోని వాష్ చేసుకొని కట్ చేస్తుంటాను. ఇంకా ఇక్కడ మటన్లోకి రొట్టె చేద్దాం అనుకున్నాం కానీ పిండి కొంచెమే ఉండే. ఇంకా పిండి కొంచెమే ఉంది కదా, అందరికీ సరిపోవు. మా ఇంట్లో రొట్టెలు కనుక చేస్తే ఒక్కరు రెండు మూడు చొప్పున తింటారు, అందుకే ఆ పిండి సరిపోదని ఇంకా ఇక్కడ అన్నమే వండుతున్నాం. మా చెల్లెలు అయితే రైస్ కడిగి కాసేపు నానబెడుతుంది. ఒక టెన్ మినిట్స్ నానబెట్టిన తర్వాత వండుతుంది, అన్నం మంచిగా అవుతుంది. ఇక్కడ మేము వంట పని చేస్తుంటే మా చిన్నోడు చూడు ఎంత బాగా ఆడుకుంటున్నాడో, అస్సలు డిస్టర్బ్ చేయడు. ఫీడింగ్ చేసిన తర్వాత కరెక్ట్గా one one and half hour మంచిగా ఆడుకుంటాడు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, అస్సలు సతాయించడు. ఇంకా ఆకలేసిందంటే మాత్రం మళ్ళీ ఆగడు, ఒకటే ఏడుస్తాడు. ఆ మధ్య ఒక రెండు మూడు రోజులు బాగా ట్రై చేసిండే బోర్లు పడడానికి, మళ్ళీ ఆగిపోయిండు, మళ్ళీ ట్రై చేస్తలేడు ఎందుకో చూడాలి. త్రీ కంప్లీట్ అయ్యి ఫోర్త్ మంత్ వరకు పడతాడేమో.
మేము ఈ వంట ఈవినింగ్ చేస్తున్నాం. ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయి ఉంటుంది, ఆ టైంలో చేస్తున్నాం. ఇంకా మార్నింగ్ తినేసి వెళ్ళినాం, ఆఫ్టర్నూన్ అయితే తినలేదు. ఫుల్ ఆకలేస్తుంది, ఎప్పుడెప్పుడు కూర అవుతుందని నేను జాంకిళ్ళి చూస్తున్నాను. ఇంకా ఉడకలేదంట, ఇంకొక ఫైవ్ విజిల్స్ అయితే ఉడుకుతుంది అక్క అని అంటుంది మా చెల్లి. ఈ మధ్య అయితే నాకు బాగా ఆకలేస్తుంది. ఎంత అంటే వన్ అవర్కి ఒకసారి పెట్టినా తినాలనిపిస్తుంది ఎందుకో మరి. ఎందుకంటే ఇంకా ఫీడింగ్ ఇస్తుంటాను కదా, అందుకే ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి మాత్రమే తెలుస్తుంది నా బాధ. అంతలా ఆకలి అవుతుంది నాకు. ఇంకా రైస్ కూడా మా చెల్లి అప్పుడప్పుడే పెట్టింది. ఇంకా రైస్ అవ్వడానికి ఇంకా ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుంది. అంతవరకు కాసేపు పడుకుందామని. ఇంకా ఫుల్ ఆకలేస్తుంది కదా, నాకు నీరసం వచ్చేసింది, అసలు నిలబడలేకపోతున్నా. అందుకే కాసేపు పడుకున్న తర్వాత వంట అయ్యాక లేచి తిందామని కాసేపు పడుకున్నాను. ఇంకా వంట అయింది. వంట అయిన తర్వాత తినేసినాం నేను, మా చెల్లి, మా నాన్న ఇట్లా అందరం తిన్న తర్వాత. ఇంకా ఉతికి ఉతికిన బట్టలు ఉండే, మా చెల్లి ఉతికింది తిన్న తర్వాత. నేనైతే ఆరేసిన. ఉతికి చాలాసేపు అయింది కదా అని ఇంకా ఆరేయడమే కదా అని ఆరేసిన. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ సండే మాకు ఇలా గడిచిపోయింది. నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. బాయ్.